కడియం ఎంపీపీపై జనసేన విశ్వాసం. ఇటీవల ఒక నర్సరీలో జనసేన ఎంపీటీసీ సభ్యుల రహస్య సమావేశం. ఎంపీపీ వెలుగుబంటి తీరుపై విసిగిపోయిన జనసేన క్యాడర్. కడియంలో టీడీపీ జనసేన కూటమి కోట బీటలు వారుతుందా? ఇరు పార్టీల మధ్య దూరం పెరుగుతుందా? అవునని అంటున్నారు ఇరు పార్టీల్లోని పలువురు నాయకులు. ఇందుకు నిదర్శనంగా కడియం ఎంపీపీ వెలుగుబంటి సత్యప్రసాద్పై అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టేందుకు జోరుగా ప్రయత్నాలు. అవిశ్వాసంపై మండలంలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. వాస్తవానికి కేవలం నలుగురు తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీలతోనే ఎంపీపీగా సత్యప్రసాద్ పదవిని ఎక్కారు. 9 మంది జనసేన పార్టీ ఎంపీటీసీ సభ్యులు ఆయనకు మద్దతు ఇవ్వడంతో ఎంపీపీగా ఆయనకు అవకాశం దక్కింది. జనసేన మద్దతుతో ఎంపీపీగా పదవిలోకి వచ్చినప్పటికీ ఆ పార్టీకి తగిన ప్రాధాన్యం ఇవ్వడం లేదన్న అభిప్రాయం జనసేన కేడర్ నుంచి వినిపిస్తోంది. ఇటీవలే ఒక నర్సరీలో జనసేన ఎంపీటీసీ సభ్యులు వారి మద్దతుదారులు సమావేశమైనట్టుగా విశ్వసనీయ సమాచారం. ఎంపీపీపై అవిశ్వాసం ప్రవేశపెట్టే అంశమే ఈ సమావేశానికి మూల కారణం. జనసేన బలాన్ని మరోసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉందంటున్న జనసేన శ్రేణులు ఇందుకు అవిశ్వాసం ఒక్కటే మార్గమని ఈ సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానించుకున్నట్లుగా సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.